హాయ్, హలో, నమస్తే. Welcome to RK communications news. నేను మీ శివప్రసాద్. ఆంధ్రప్రదేశ్ మొత్తం రాజకీయం అంతా ఢిల్లీ చుట్టూ తిరుగుతున్న పరిస్థితిని మనం చూస్తాం. పొత్తుల్లో భాగంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అమిత్ షాతో భేటీ అయ్యారు. అయితే బీజేపీకి సీట్ల కేటాయింపు ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారిందని చెప్పాలి. ఇప్పటికే నియోజకవర్గాల్లో జనసేన టీడీపీ అభ్యర్థుల మధ్యలో కొన్ని తగాదాలు అయితే మనం చూసాం. సీటు రాలేదంటూ పశ్చిమ గోదావరి జిల్లాలోని రెండు నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో, తణుకు జనసేన అభ్యర్థి కావచ్చు, లేదా ఉండి నుంచి సీట్ ఆశించిన కలవపూడి శివ కావచ్చు, వాళ్ళ వాళ్ళ పార్టీ అధినాయకుల పైన లేదంటే సీటు కేటాయింపు పైన తీవ్ర తీవ్ర స్థాయిలో విమర్శలు కావచ్చు, కోపాలు, బుజ్జగింపులు అనేవి జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు టీడీపీ జనసేనతో పాటు ఉమ్మడిగా పోటీ చేయడానికి బీజేపీకి ముందు వస్తున్న స్థానంలో బీజేపీకి ఏ ఏ స్థానాలు కేటాయించాలి, బీజేపీ ఆశిస్తున్న స్థానాలు ఏంటి, అసలు బీజేపీకి కేటాయించబోయే స్థానాలు ఏంటనేది లిస్ట్ మన దగ్గర ఫస్ట్ టైం ఎక్స్క్లూజివ్ గా మీకు ఆర్కే న్యూస్ అందిస్తుంది. ఢిల్లీలో చర్చల అనంతరం బీజేపీ అడిగిన లిస్ట్ అయితే మన చేతిలో ఉంది. అసలు ఏ ఏ స్థానాలు బీజేపీ అడిగింది, ఏ ఏ స్థానాలు కేటాయించడానికి ఆ జనసేన అధినేత కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఏ స్థానాలను కేటాయించడానికి అంగీకరించారు అంటే, పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని బీజేపీకి కేటాయిస్తున్నట్లుగా అయితే పూర్తి స్థాయి సమాచారం మనకు. దీనికి సంబంధించిన ఐవీఆర్ఎస్ కాల్స్ ముగ్గురు అభ్యర్థుల పేర్ల మీద నేను ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా వెళ్ళిన సందర్భం కూడా మనకి ఉంగుటూరు నియోజకవర్గం నుంచి సమాచారం ఉంది. అయితే ఉంగుటూరు ధర్మరాజుకు ఏదైతే పచ్చమట్ల ధర్మరాజు జనసేన పార్టీకి ఖరారైందన్న నేపథ్యంలో జనసేన ఇచ్చిన 24 నుంచి 25 స్థానాల లిస్టులో కూడా ఉంగుటూరు స్థానం ఉంది. అయితే ఉంగుటూరు బీజేపీకి కేటాయించిన నేపథ్యంలో ఒకవేళ అక్కడి నుంచి ఉంగుటూరు స్థానం జనసేన ఖాతాలోంచి పోతే ఏ స్థానాన్ని జనసేన ఆశిస్తుందో కూడా మనం పూర్తి స్థాయిలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాం. అలాగే తూర్పు గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నుంచి పి గన్నవరం ఏదైతే రాజేష్ మహాసేనకు టీడీపీ కేటాయించిన స్థానం, అయితే రాజేష్ మహాసేన తాను పోటీ నుంచి తప్పుకుంటున్నాను, కొన్ని రకాల ఏదైతే బ్రాహ్మణ సంఘాలు తనపైన విమర్శలు చేయడం, రకరకాల సంఘాలు కూడా తనపైన విమర్శలు చేయడం తోటి ప్రత్యక్షంగా తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు నా వల్ల రాకూడదు అంటూ స్వచ్ఛందంగానే తాను తప్పుకున్నానంటూ తన ఏదైతే మహాసేన మీడియా ద్వారా ఆయన వెల్లడించిన పరిస్థితి. ఈ స్థానాన్ని బీజేపీ కోరుతున్నట్టుగా తెలిసింది. అయితే పిఠాపురం కూడా, పిఠాపురం జనసేనాని పిఠాపురం నుంచి పోటీ చేస్తారు అన్న నేపథ్యంలో ఒకవేళ జనసేనాని భీమవరాన్ని ఎంచుకుంటే, భీమవరం నుంచి పోటీ చేస్తే పిఠాపురం, పిఠాపురం ఒకవేళ జనసేనాని పోటీ చేస్తే రాజమండ్రి అర్బన్ స్థానం నుంచి కూడా బీజేపీ అడుగుతున్న స్థానం.
నాలుగో స్థానం విశాఖ నార్త్. విశాఖ నార్త్ నుంచి బలమైన నాయకుడు, గతంలో పనిచేసిన బీజేపీ పనిచేసిన విష్ణుకుమార్ రాజు పేరు అయితే బలంగా వినిపిస్తుందని చెప్పాలి. తర్వాత కదిరి నియోజకవర్గం కూడా అసెంబ్లీ నియోజకవర్గం కూడా బీజేపీ. అదే మదనపల్లిలో కూడా టీడీపీ జనసేన కూడా ఇక్కడ బలంగానే ఫైట్ చేస్తున్న నేపథ్యంలో మదనపల్లిని బీజేపీకి కేటాయించిన నేపథ్యంలో ఏం జరగబోతుంది అనేది కూడా మనం చూడాలి. అయితే 5 ఎంపీ స్థానాలని బీజేపీ అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. 5 ఎంపీ స్థానాల్లో మన ఏదైతే నరసాపురం జిల్లాగా పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పార్లమెంట్ కేంద్రంగా ఉన్న పార్లమెంట్ స్థానాన్ని బీజేపీ అడుగుతుంది. అయితే ఈ స్థానం నుంచి మోస్ట్లీ 90% రఘురామకృష్ణరాజు మాజీ ఎంపీ ఎవరైతే ఇప్పుడు ఎంపీగా ఉన్నారో పార్టీకి వైఎస్ఆర్సీపీకి మొన్నే రాజీనామా చేశారు. ఎప్పటి నుంచో కూడా వైఎస్ఆర్సీపీ పైన ఈయన తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే చేస్తూనే ఉన్నారు. అదే పార్టీలో కొనసాగుతూ కూడా పార్టీని వ్యతిరేకించిన రఘురామకృష్ణరాజు ఖచ్చితంగా మొన్న ఇక్కడ తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభలో కూడా టీడీపీ జనసేన పార్టీ తొలి బహిరంగ సభలో కూడా ఆయన పాల్గొని, ప్రత్యక్షంగా ఆయన పాల్గొని నేను ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశం పార్టీ లేదా బీజేపీ నుంచి ఏదో ఒక పార్టీ నుంచి ఆయన పోటీ చేస్తారనడం ఈ స్థానం పైన పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. నరసాపురం స్థానం రఘురామకృష్ణరాజు గారికి అయితే కన్ఫర్మ్ లేదు అంటే ఒక పేరు మాత్రం వినిపిస్తుంది. అది సినీ నటుడు, దివంగత సినీ నటుడు కృష్ణరాజు సతీమణి శ్యామలాదేవి పేరు కూడా వినిపిస్తుంది. అయితే శ్యామలాదేవిని రంగంలో దింపితే ప్రభాస్ ఫ్యాన్స్ కావచ్చు, ప్రభాస్ కూడా ఒకవేళ ఓటు బీజేపీకి లేదా జనసేన ఉమ్మడి కూటమి అభ్యర్థులకి ఓట్లు వేయాలని అభ్యర్థించిన నేపథ్యంలో ఇప్పటికే ఆ పాన్ ఇండియా స్టార్ కూడా ప్రభాస్ కూడా వాడుకోవచ్చు అనేది కూడా అధిష్టానం వేస్తున్న అంచనాగా ఉంది. అదే నర్సాపురం నుంచి రఘురామకృష్ణరాజు పోటీ చేసినా సరే సినీ ఏదైతే సినీ పరిచయాలు ఏదైతే పెద్ద పెద్ద స్టార్స్ తోటి పరిచయాలు రఘురామకృష్ణరాజు కూడా సినీ ఫేమ్ తోటి ఆయన కూడా ప్రచారం చేసే అవకాశం ఉంది. ఇక రాజమండ్రి లేదా ఒంగోలు అడిగే పరిస్థితి, ఇది కూడా కన్ఫర్మ్ అయ్యే పరిస్థితి. రాజమండ్రి లేదా ఒంగోలు, రాజమండ్రి నుంచి అయితే పురంధేశ్వరి బీజేపీ అధ్యక్షురాలు, పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి పోటీ చేసే అవకాశం కనబడుతుంది. అయితే రాజమండ్రి ఇవ్వని పక్షంలో ఒంగోలు సొంత స్థానమైన ఆవిడ సొంత స్థానం పురంధేశ్వరి సొంత స్థానం ఒంగోలు ఎంపీగానే పోటీ చేస్తారు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తారన్న ఏదైతే రూమర్స్ ఉన్నాయో దానికి ఫుల్ స్టాప్ పెడుతూ పురంధేశ్వరి ఖచ్చితంగా ఎంపీగా పోటీ చేసి కేంద్రంలోనే ఇంతకుముందు కేంద్ర మంత్రిగా కూడా పనిచేసిన, కాంగ్రెస్ గవర్నమెంట్ లో పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి పురంధరేశ్వరి ఎంపీగా పోటీ చేసే అవకాశాలు పూర్తి స్థాయిలో 100% ఉన్నాయి. రాజంపేట, ఈ 4 ఎంపీ స్థానాలు తిరుపతి, నరసాపురం, రాజమండ్రి లేదా ఒంగోలు, రాజంపేట 4 స్థానాలు అయితే ఖచ్చితంగా బీజేపీకి కన్ఫర్మ్ అయ్యాయి. 5వ స్థానాన్ని అరకు స్థానాన్ని కూడా వాళ్ళు లిస్ట్ లో ఉంది. అయితే 4 ఎంపీ స్థానాలకు పరిచయం అయితే పరిమితం అయితే మాత్రం ఈ పై 4 స్థానాలకు వస్తాయి. లేదంటే అరకు ఇది ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి దీనికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఇందులో ఉంగుటూరు లాంటి లేదంటే దర్శి ఇలాంటి స్థానాలు కొన్ని జనసేన నుంచి వెళ్లే స్థానాలు కూడా వీళ్ళు అడిగే పరిస్థితి ఉన్న నేపథ్యంలో జనసేనకి ఏ స్థానాలు కేటాయిస్తారనేది కూడా పూర్తి స్థాయిలో సమాచారం అయితే అందాల్సి ఉంది. జనసేన అయితే పూర్తి స్థాయిలో 25 స్థానాల నుంచి కూడా 25 స్థానాలకు కూడా వాళ్ళు అడుగుతున్నట్టుగా కూడా మనకి సమాచారం ఉంది. అయితే జనసేన పోటీ చేసే స్థానాల్ని 24 స్థానాలకు 25 స్థానాలకు పరిమితమైన జనసేన నుంచి మళ్ళీ స్థానాలను త్యాగం చేసే పరిస్థితి లేదు కాబట్టి కొంతమంది వేరే వేరే నియోజకవర్గాల్లో ఏదైతే కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే సీట్లు కేటాయించబడలేదు అక్కడ టీడీపీ త్యాగం చేయాల్సి వస్తుంది. ఏదైనా త్యాగాలు తప్పనిసరి అని చంద్రబాబు నాయుడు చెబుతున్నమాట, అదే పవన్ కళ్యాణ్ కూడా చెబుతున్నమాట. త్యాగాలకు సిద్ధపడండి, ముందు ఏదైతే అవినీతి పార్టీని అంతం చేయాలన్న ఒకే ఒక ఉద్దేశంతో నేను పొత్తులకు వెళ్తున్నాం, మీరందరూ పొత్తులకు సహకరించాలని కార్యకర్తలకి లేదంటే నాయకులు కూడా పిలుపునిస్తున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ స్థానాలు 6 అసెంబ్లీ స్థానాలు, 4 లేదా 5 ఎంపీ స్థానాల నుంచి బీజేపీ పోటీ చేసే అవకాశం ఉందని పూర్తి స్థాయి ఎక్స్క్లూజివ్ గా మీకు అందిస్తున్నాం. ఇది ఖచ్చితంగా ఖరారయ్యే స్థానాలను కూడా చెప్పగలం. చూస్తూనే ఉండండి RK communications.